ఎలక్షన్కి ముందు జరుగుతున్న ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాము. మే 13వ తేదీ నాడు ఎలక్షన్ జరగబోతోందని మనందరికీ తెలుసు. పోయినసారి ఎలక్షన్లో మనకి 76% జిల్లా మొత్తంగా ఓటరు నమోదు శాతం ఉండింది. అది మనం 85 శాతానికి పెంచుకోవాలి. ముఖ్యంగా ఈ మండల హెడ్ క్వార్టర్లో, అర్బన్ ఏరియాల్లో ఓటర్ నమోదు శాతం చాలా తక్కువగా ఉంది. ఖచ్చితంగా మనందరం బయటకి పెద్ద స్థాయిలో వచ్చి రాజ్యాంగం మనకిచ్చిన హక్కుని, రాజ్యాంగం మనకిచ్చిన బాధ్యతని నిర్వహించాలి అని గట్టిగా విన్నవిస్తున్నాను. ఈ 5 ఏళ్లకు ఒకసారి నిర్వహించాల్సిన బాధ్యతను కూడా మనం నిర్వహించలేకపోతే తర్వాత 5 ఏళ్ల పాటు మనము అడగవలసిన హక్కును కూడా గట్టిగా అడగలేని వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా మన ప్రాంత అభివృద్ధిలో ఏమైనా మంచి జరగాలి అనుకుంటే బాధ్యతగా ముందు ఓటరు ఓటు వేస్తే తర్వాత అందరం కూడా మనం జరిగే అభివృద్ధిలో భాగస్వామ్యం అయినట్టుగా అనుకోవచ్చు. మన బాధ్యతను మనం విస్మరించిన రోజున మన హక్కును కూడా మనం అడగడం గట్టిగా కోల్పోతాం. సో దయచేసి మనందరం కూడా మంచి భవిష్యత్తు కోసం మన అందరం అనుకున్న ప్రగతి వైపు మనం నడక సాగించాలి అంటే ముందుగా మనం చేయాల్సిన బాధ్యతను గుర్తు చేసుకొని మీ ద్వారా ఈరోజు పత్తికొండలో ఉండే ప్రజలందరికీ కూడా వారిని బాధ్యతను గుర్తు చేస్తూ పెద్ద శాతంలో ఓటింగ్ నమోదు చేయాలి అని కోరుకుంటూ మీ అందరూ కూడా పత్తికొండ ఊర్లో వాళ్ళకి, పత్తికొండ నియోజకవర్గానికి మొత్తానికి కూడా అవగాహన కల్పిస్తూ అందరినీ మోటివేట్ చేస్తారు అని గట్టిగా నమ్ముతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
బ్యాక్ రావాల్సిందే కోసం అందరినీ.
ఓటు విలువ తెలుసుకో.
నీ తలరాతను మార్చుకో.
ఓటు విలువ తెలుసుకో.
నీ తలరాతను మార్చుకో.
ఓటును నమ్ముకో.
ఓటును అమ్ముకోకు.
ఓటుని నమ్ముకో.
ఓటుని అమ్ముకోకు.
ఓటుని నమ్ముకో.
ఓటుని అమ్ముకోకు.
ఓటుని నమ్ముకో.
ఓటుని అమ్ముకోకు.
ఓటు విలువ నిలబెట్టు. ఓటు విలువ నిలబెట్టు.
ఓటు విలువ నిలబెట్టు.
చెప్పాలి. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు మీ ఓటు ఉన్నదో లేదో చూసుకొని, లేకపోతే మళ్ళీ ఒకసారి ఎన్రోల్ చేసుకోవటానికి మీ బిఎల్ఓని సంప్రదించాలి. ఫామ్ 6 ఈ రోజు వరకు కూడా మనము ఇంకా తీసుకుంటున్నాము. నామినేషన్ విత్డ్రాల్ చేసేంత వరకు, అంటే ఏప్రిల్ 25వ తేదీ వరకు కూడా ఓట్లు నమోదు చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి దాన్ని పూర్తిగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు అందరినీ మోటివేట్ చేసి ఓటింగ్కి పంపించాలి. మనం ఓటర్గా లేకపోతే 18 ఏళ్ల వయసు నిండి ఉంటే గనక ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఖచ్చితంగా మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో పెద్ద ఎత్తున పౌరులందరూ వచ్చి ఓటు హక్కు మనకి రాజ్యాంగం ఏదైతే ఇచ్చిందో దాన్ని నిర్వహిస్తూ మన దేశ పురోగమనంలో మనం కూడా మన బాధ్యతని, మన పాత్రని పూర్తిగా నిర్వహించాలి అని ప్రతి ఒక్కరికి మరి ఒకసారి విన్నవించుకుంటూ ఈ మెసేజ్ని మీరు ప్రతి ఒక్క గ్రామంలో, ఈ పత్తికొండ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క పౌరులకి కూడా చేరవేస్తారని గట్టిగా నమ్ముతూ వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఒకసారి ధన్యవాదాలండి.